Hi, this is hashtag U. నేను మార్నింగ్ కన్నప్ప రివ్యూ చేశాను, కానీ ప్రతి ఒక్కళ్ళు కామెంట్స్లో కోరుకుంటుంది ఏంటంటే దాసరి విజ్ఞాన్ గారి రివ్యూ చాలా మ్యాండేటరీ అయిపోయింది ఈరోజు. Kannappa is equal to Dasari Vignan గారు. ఎక్కడ చూసినా మీ గురించేనండి. నేను ఏ వీడియో చేసినా కన్నప్ప గురించి bring Dasari Vignan, bring Dasari Vignan అని చెప్పి కమెంట్స్లో మెన్షన్ చేస్తున్నారు. ఈ రోజేమో ఇక్కడ చూస్తే మనకి బ్యాక్గ్రౌండ్లో కన్నార్పకుండా చూసారా అని చెప్పి అంటున్నారు. మీరు చూసారా?
కన్నార్పకుండానే చూశారు.
నచ్చిందా?
నచ్చింది.
ఏం నచ్చింది మీకు ఆ సినిమాలో?
అసలు ఎవరికి నచ్చలేదండి ఈ సినిమా. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి, పొద్దుటి నుంచి మీరు చూస్తూనే ఉన్నారు.
అంటే నచ్చలేదు అంటే పబ్లిక్ టాక్ కూడా వినపడుతుందండి బయట.
లేదు, అస్సలు వినిపించట్లేదు.
అదే లేదండి, మీరు కొన్ని టీవీ ఛానల్స్ చూడట్లేదు, మైక్ పెట్టగానే నచ్చలేదని వెళ్ళిపోతున్నారు.
అది దానికి సంబంధించింది కూడా మేము ఆల్రెడీ నిన్న చెప్పాం. ఇదేంటంటే ఒక బ్యాచ్ కావాలని మార్నింగ్ పబ్లిక్ టాక్ని నెగిటివ్ చేయడానికి సెట్ చేసిన సెటప్ బ్యాచ్ అనమాట.
ఎవరు సెటప్ చేశారు?
ఇంకెవరు చేస్తారు? వీళ్ళ మీద ఎవరికైతే నెగిటివ్ ఉంటుందో వాళ్ళు చేశారు.
అజాత శత్రువులు. వీళ్ళకి నెగిటివ్ ఎవరున్నారు?
ఉన్నారు, ఉంటారండి, ప్రతి ఒక్కరి చేతులు ఉంటారు. మీకు లేరా నాకు లేరా చెప్పండి?
నాకు లేరండి.
నాకైతే ఉంటారు, బోల్డంత మంది ఉన్నారు.
ఓకే,
సరే, what ever. ఇక కన్నప్ప సినిమా విషయానికి వద్దాం. ఫస్ట్ ఈ సినిమా అంచనాలు అందుకోగలిగిందా లేదా, నెంబర్ వన్. కథ ఎలా ఉంది, వీళ్ళు ఎలా తీశారు, నటీనటుల పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, సాంకేతిక వర్గం ఎంతవరకు హెల్ప్ అయింది మూవీకి, రేటింగ్ ఎంత. ఈ ఆర్డర్లో రావాలనుకుంటే ఫస్ట్ అంచనాలు. కన్నప్ప సినిమాకి బాగా హెల్ప్ అయింది ఏంటంటే the negative trolling. ఎలా అయితే దేవర సినిమాకి, ఎలా అయితే పుష్ప సినిమాకి బాగా హెల్ప్ అయిందో, as well as as it is అదే చక్కగా క్యారీ ఫార్వర్డ్ అయ్యింది. ఎంతమంది ఎంత ఇదిగా నెగిటివ్ చేస్తున్న కొద్దీ చేస్తున్న కొద్దీ సినిమా ఎప్పుడు ట్రెండింగ్లో ఉంటుంది, కన్నప్ప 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 అని. ఈ నెగిటివ్ ట్రోల్ వల్ల, negative troll in sense ninety percent చాలా మంది నెగిటివ్గానే చేశారు. ఆ విష్ణు యాక్టింగ్ అలా ఉందన్నారు, ఆ శివయ్యని ట్రోల్ చేశాడు, వాళ్ళ ఇంట్లో మనిషే, వాళ్ళ తమ్ముడే బయటకు వచ్చి ఈ సినిమాని ఎక్కిరిచ్చాడు. అయ్యో ఒకటి కాదు రెండు కాదు, కావాల్సిన అన్ని తీర్లో త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అటాక్ చేశారు. కాకపోతే అయినప్పటికీ కూడా నిగ్రహంగా రిలీజ్ వరకు ఆగండి, రిలీజ్ వరకు ఆగండి, రిలీజ్ వరకు ఆగండి అని ఒకే మాట చెప్తుంది యూనిట్. ఇంత ముందు కూడా చాలా సినిమాలు అలాగే చెప్పాయి. అప్పుడెప్పుడో పద్మావతి సినిమా మీద వచ్చిన నెగిటివ్ కూడా అంత రిలీజ్ వరకు ఆగండి అన్నారు. ఇట్లా నెగిటివ్స్ వచ్చిన ప్రతి సినిమా రిలీజ్ తర్వాత పాజిటివ్ టాక్ సొంతం చేసుకోవడం అనేది చాలా అరుదైన విషయం. అదే ఫార్ములా కన్నప్ప మళ్ళీ బ్రేక్ చేసింది. నిజంగా ఎంత నెగిటివ్ టాక్ వస్తే సినిమా అంత ఎత్తుకెదుగుద్ది అనేది. నవ్వు సినిమా కథ గురించి మాట్లాడుకుంటే ఇది అందరికీ తెలిసిన కన్నప్ప స్టోరీయే. మీరు శ్రీకాళహస్తికి వెళ్తే స్థల పురాణాలు ఉంటాయి, రెండు రకాల స్టోరీలు చెప్తా ఉంటారు. వీళ్ళు అందులో ఒకటి ఎంచుకున్నారు. అండ్ ఇక్కడ వీళ్ళు చేసిన ప్రయోగం ఏంటంటే, కన్నప్పలో అసలు ఆ తిన్నడు అనే ఆయన కన్నప్ప అయ్యాడు. ఫస్ట్ తిన్నడు లైఫ్ స్టోరీ ఏంటి, తర్వాత కన్నప్ప ఏంటి, అతను అలా మారడానికి గల కారణాలు ఏంటి అనేది ఒక మంచి ఇంటర్వెల్ బ్యాంక్ ఇచ్చి ఓ టూ పార్ట్స్గా చెప్పారు దీన్ని.
ఒక డాక్యుమెంటేషన్ టైపే చెప్పారు సింపుల్గా చెప్పాలి అంటే. నా తిన్నడు ఏంటి, ఫస్ట్ హాఫ్ చూసిన వాళ్ళందరికీ కూడా ఏంటి అసలు మేము భక్తి సినిమాకే వచ్చామా, ఆ రొమాన్స్ ఏంటి, ఆ పాటలు ఏంటి, ఆ రెండు పాటలు అంత అవసరమా, ఈయన ఎందుకు మరీ అంతలా హీరోయిన్ మీద పడిపోతున్నారు, కన్నప్ప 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 అని అసలు మీరు ఏం చూపించాలనుకున్నారు, ఇట్లాంటి ఫీలింగ్స్ చాలా మందికి వచ్చాయి, ఒప్పుకుందాం.
రెండు పాటలు ఎక్కువ అనిపించలేదు
నెక్స్ట్ నెక్స్ట్ చెప్తా, ఎక్కువ అనిపించినా తక్కువ అనిపించినా అది కూడా చెప్తాను నేను. నెక్స్ట్ ముందు స్టార్టింగ్ స్టార్టింగ్ వాళ్ళ అమ్మాయిలతో పాటలు చేయడం కానీ దాన్ని కూడా చాలామంది ట్రోల్ చేసి ఇదేదో మనం ఏదో పిక్నిక్కి ఫ్యామిలీ పిక్నిక్కి వెళ్తే వాళ్ళు ఆడినట్టుగా ఉంది, పెద్దగా ఏం ఇంపాక్ట్ లేదు అన్నారు. తర్వాత ఆ చిన్న అబ్బాయి క్యారెక్టర్ వాళ్ళ కొడుకు అన్న బరువుతో మనం చూస్తున్నామే కానీ అది ఇంకెవరైనా చైల్డ్ ఆర్టిస్ట్కి ఇచ్చున్నా బాగుండేది, అంతగా తనేమి క్రియేట్ చేయ, ఎందుకంటే the main why Kannappa turn into నాస్తికుడు అనేది ఇంపాక్ట్ చేసే అటువంటి మెయిన్ పాయింట్ కన్నప్పకి కాబట్టి అలా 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 కూడా అన్నారు.
is a main point.
విషయం ఏంటంటే సి నిజంగా వీళ్ళందరూ ఆ పిల్లలు పరిపక్వత కలిగిన నటీనటులు కాదు, మనం తెచ్చిపెట్టాం మన సినిమా అనుకొని. ఇంకోటి వీళ్ళు ఎక్కడ వీళ్ళు నటిస్తే నాలుగో పాప కూడా ఉంది వీళ్ళకి, తను ఎక్కడ ఫీల్ అవుతుందో నా పిల్లని కూడా ఒక చిన్న క్యారెక్టర్లో పెట్టడం జరిగింది. సో దాన్ని మినహాయిద్దాం, వాంటెడ్లీ చేసిన థింగ్ కదా. నిజంగా ఒక పరిపక్వత గల నటీనటులను పెడితే వీళ్ళేంటి ఇలా చేశారు, మీరు ఎలా తెచ్చారని మనం మాట్లాడవచ్చు. బట్ not like that, వీళ్ళు మనం కావాలని పెట్టుకున్నారు కాబట్టి కొంచెం మన పిల్లలు చేసినట్టుగానే ముద్దుగా చూడాలి, దాన్ని ఇంకేం అనలేం. బట్ చిన్న పిల్లోడి విషయంలో మాత్రం even I agree, main point elevation చేసే టైంలో కాబట్టి కొంచెం అలా ఉంది. బట్ ముద్దు ముద్దుగా తన డబ్బింగ్ తనే చెప్పుకున్నాడు, డన్. Now తర్వాత రొమాన్స్ విషయానికి వస్తే ఇప్పుడు ఇది బేసిక్ ఏంటి, స్వర్ణముఖి నది దగ్గర ఉన్న ఒక ఐదు తెగల కథ, అందులో ఒక తెగకు సంబంధించినోడే మన హీరో. వాళ్ళకు ఒక కష్టం వచ్చినప్పుడు ఈ ఐదు తెగలని కలుపుకొని ముందుకెళ్ళాలి అనుకున్నారు చూసారా. ఇక్కడ ఒక నీతి చెప్పాడు, ఒక్కొక్క నీతి, మనకి కష్టం వచ్చినప్పుడు అందరం కలిసికట్టుగా పోరాడాలి అనే ఒక నీతితో నిజంగా చిన్న చిన్న ఎలివేషన్స్ వచ్చాయి కథకి. అట్లాగే ఎవడో స్వర్ణ మన వాయులింగం మీద కన్నేసి దాన్ని కావాలని వాడు రావడం, వాళ్ళ వాయులింగాన్ని కాపాడుకోవడానికి అతను పోరాడడం, తర్వాత ఒకానొక దశలో అతన్ని నాయకుడిని చేద్దాం అనుకోవడం, నువ్వు నాస్తికుడివి, you are not eligible for this post అని చెప్పి తను అనడం, ఆ తర్వాత తను ఎలా టర్న్ అయ్యాడు, ఆ పోస్టుని కోసం నేను ఎలా నాస్తికుడు మారాడు, ఇట్లాంటి ఇట్లాంటి ఎలిమెంట్స్. దానికి ప్రభాస్ ఎంతవరకు హెల్ప్ అయ్యాడు, మోహన్ మోహన్ లాల్ గారు ఎంతవరకు హెల్ప్ అయ్యాడు అనేది నెక్స్ట్. ఇంకా మోహన్ బాబు గారు అంటారా, ఆయన స్వతహా శివభక్తుడు, హీఈస్ వెరీ అగ్రెసివ్. అగ్రెసివ్ రోల్స్లో తను ఎలా చేస్తాడో మనకు ఆల్రెడీ తెలిసిన విషయమే. ఈ ఈ కథ గురించి మాట్లాడు, నటినటుల గురించి మళ్ళీ చెప్తా, నాకు ఆగట్లా. అండ్ తర్వాత నెక్స్ట్ ఇంతవరకే తిన్నాడు స్టోరీ. సో మీరు ల్యాగ్ అయింది అన్నా, లెంత్ అయింది అన్నా, ఈ పాటలు అవసరమా అన్నా అవసరం లేదా అన్నా కూడా వాళ్ళు చెప్పాలనుకున్న ఫస్ట్ హాఫ్ స్టోరీ ఇదే. సెకండ్ హాఫ్ స్టోరీకి కన్నప్ప అయిన తర్వాత టైటిల్ రోల్ కన్నప్పగా మా ఎప్పుడో మారుతున్నాడు అంటే శివభక్తుడిగా మారినప్పటి నుంచి తన ట్రావెలింగ్ ఎప్పుడైతే ప్రభాస్ ఎంటర్ అయ్యాడో నిజంగా రుద్ర క్యారెక్టర్లో ప్రభాస్ నిజంగా ఒదిగిపోయాడు, ఆ సాత్వికం కనబడింది. సినిమా లే అంటే మామూలుగా లేపాడనకంటే అసలు ఇంకా ఎక్కడికో తీసుకెళ్ళడని చెప్పొచ్చు.
నిజం.
నెక్స్ట్ ఆ తర్వాత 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 ఇంకా చెప్ బ్రహ్మ ప్రభాస్ గురించి మాట్లాడితే ఇంకోటి చెప్పాలి, తన క్యారెక్టర్లో చిన్న చిన్న హ్యూమర్ కూడా ఉంది. అంటే ఎంత నువ్వు బలవంతంగా బ్రహ్మానందం పిలక గిలక క్యారెక్టర్స్ పెట్టుకున్నప్పటికీ, అంటే కామెడీ కోసం కమెడియన్స్ని పెట్టుకున్నా ప్రభాస్ ఆ రోల్ని కూడా భర్తీ చేశాడు.
అవును అవును.
అండ్ నెక్స్ట్ అట్లా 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 లాస్ట్ క్లైమాక్స్ తీసుకొస్తే లాస్ట్ ఇంకా ఆ ఇరవై నిమిషాల సీన్ ఏదైతే ఉందో ఇంకా కన్నప్ప మెయిన్ ఆ ఎమోషన్స్ అన్ని నిజంగా బరువుగా పండాయి పండాయి అనే చెప్పుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ పండాయి, నేను ఒప్పుకుంటా దీంట్లో, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, అంటే ఆ నువ్వు కావాలనే ఒప్పుకుంటావులే అని మరి అనొద్దు, నిజంగా సినిమా బరువు కనబడింది. అండ్ ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే మోహన్ బాబు నటన గురించి మాట్లాడే అర్హత నాకు లేదు, లేదు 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 because మహానటుడు ఆయన.
ఎందుకు లేదండి?
నెక్స్ట్ అదే చెప్తున్నా, మహానటుడు ఆయన అంటే ఆయన నటన గురించి మాట్లాడే అర్హత కూడా లేదు.
అదే చెప్పచ్చు కదా. ఓకే.
నెక్స్ట్ ఇక మోహన్ లాల్ గారు కనిపించిందే ఇంతసేపు, అంటే జస్ట్ ఆ టర్నింగ్ పాయింట్, ఆ గత జన్మ తాలూకు ఏ నేను ఎందుకు కథ చెప్పేస్తున్నా మళ్ళీ, ఆయన తెలిసిన కథే కదా, స్పాయిలర్ అలర్ట్ ఏం కాదులేండి, పర్లేదు it's okay, అంతవరకు ఉపయోగపడ్డాడు. ప్రభాస్ ది అంత ఉంటుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే బేసికల్లీ. గుడ్. అండ్ శివుడు క్యారెక్టర్లో ఆయన బాగానే చేశాడు. ఇక వీళ్ళ డబ్బింగ్స్ గురించి వస్తే మిగతా క్యారెక్టర్స్ అన్నీ కూడా వాళ్ళ పరిమిత పరిధి మేరకు బాగానే చేశారు. ఈవెన్ ప్రీతి ముకుందన్ కూడా చాలా బాగా చేసింది. నెక్స్ట్ వీళ్ళ డబ్బింగ్స్ డబ్బింగ్ విషయానికి వస్తే ఒక మన ఆయన స్వతహానే తెలుగు రాదు ఆయనకి కాబట్టి అది కనపడింది. లిప్ సింక్ కూడా కొంచెం కొన్ని చోట్ల ఏదో అయ్యింది, but it's okay, not bad. అయితే ఎప్పుడైతే అంటే ఫస్ట్ నుంచి తప్పులు వెతుక్కుంటూ వస్తున్నాం కదా, ఎప్పుడైతే ప్రభాస్ ఎంటర్ అయ్యి ఇవన్నీ మర్చిపోతాం మనం. గ్రాఫిక్స్ ఎలా ఉంది, విఎఫ్ఎక్స్ ఎలా ఉంది, అదేంటి ఇదేంటి మొత్తం మర్చిపోయి కథలో లీనమైపోయి బయటకు వచ్చేస్తాం. అది చెరిపేసింది. మిస్టేక్స్ ఉన్నాయి కాదన్నట్ల, బట్ దాన్ని వీళ్ళు అసలు మర్చిపోయే విధంగా క్లైమాక్స్ని అట్లా రూపొందించి వదిలేశారు జనాలకి. ఇక టెక్నికల్ వాల్యూస్, మ్యూజిక్ విషయానికి వస్తే ఎంతైనా సరే తను ఒక సీరియల్ డైరెక్టర్ ముఖేష్ గారు చాలా కాలం తర్వాత ఒక సినిమాని హ్యాండిల్ చేశారు. అండ్ నెక్స్ట్ ఆ ఛాయలు కనబడ్డాయి. మ్యూజిక్ బీజిఎం చాలా బాగుంది. పాటలు అంటారా పర్వాలేదు, it's okay. అంటే ఇక భక్తి పాటలు కాబట్టి ఎలా ఉన్నా బాగుంటాయి. భక్తి పాటల్ని సాత్వికంగానే కొట్టాలి కానీ ఓ ఊకదంపుడు కొట్టదు, డబా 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 అవే ఉండద్దు. సో అంటే అన్నమయ్య సాంగ్స్, రామదాసు సాంగ్స్ లెవెల్లో ఉన్నాయా అంటే ఇక ఆ మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి గారు కాబట్టి ఆయన అలా ఇచ్చాడు. ఈయన సంబంధించి తను కూడా బాగానే ఇచ్చాడు. అండ్ ఎందుకు చెప్పనా మ్యూజిక్ బాగుంది అంటున్నానంటే it's okay.
కన్నప్ప మీద నెగిటివ్స్ అన్నీ కూడా ఫస్ట్ వాళ్ళు శివయ్య సాంగ్ రిలీజ్ చేసినప్పుడు పోయాయి మోస్ట్లీ. సో అప్పటి నుంచి సాంగ్స్కి అతుక్కుపోతున్నారు జనాలు కొంచెం కొంచెం. సో భక్తి పాటలు ఎలా ఉన్నా జనాలకు నచ్చుతాయి. బీజిఎం మాత్రం నిజంగా చాలా బాగుంది. అంటే ఫస్ట్ హాఫ్లో మీకు క్యారెక్టర్స్ని పరిచయం చేయడానికి ప్రతి ఒక్కరికి ఒక ఎలివేషన్ ఇచ్చుకుంటూ వచ్చారు కదా, ఆ జుమ్ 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 అవన్నీ బాగా వర్కౌట్ అయ్యాయి. క్లైమాక్స్ వరకు నిజంగా బాగుంది. అండ్ నిర్మాణ విలువల గురించి మాట్లాడుకోవాలి, ఆర్ట్ వర్క్ గురించి మాట్లాడుకోవాలి. ముఖ్యంగా న్యూజిలాండ్ వెళ్ళారు వీళ్ళు. అంటే ఆ రోజుల్లో ఆ ప్రశాంత వాతావరణం వెతుక్కుంటూ, అంటే స్వర్ణముఖి నదిని అందంగా చూపించడానికి వాళ్ళకి ఆ ప్రదేశం నచ్చింది, బాగానే ఉంది. ఇప్పుడు ఇక్కడ లేవు కదా అట్లాంటి ప్రదేశాలు. కన్నప్ప ఉన్నప్పుడు ఉన్నాయి, ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు అన్ని బిల్డింగ్లు వచ్చేసాయి, ఇప్పుడు లేవు కాబట్టి అడవులను వెతుక్కుంటూ వెళ్ళాడు, అక్కడ దొరికింది, అది పర్లేదు, సినిమాకి బాగానే పనికొచ్చింది. అండ్ it's okay. ఓవరాల్గా చెప్పాలి అంటే ఈ సినిమాకి నేను ఇవ్వాలనుకున్న రేటింగ్ బేసిక్గా భక్తి సినిమాలకి, చరి చారిత్రాత్మక సినిమాలకి, ఒక డాక్యుమెంటేషన్ సినిమాలకి రేటింగ్లు not applicable, ఇవ్వకూడదు. బట్ ఈ సినిమాకి నేను ఇవ్వాలనుకుంటున్నా, దీనికి నేను four point five by five ఇవ్వాలనుకుంటున్నా. ఆ పాయింట్ ఫైవ్ కూడా ఎందుకు వదిలేసాము అంటే చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, లేవని కాదు, అంతే. ఫోర్ పాయింట్ ఫైవ్ ఎందుకు ఇచ్చావురా మరి అట్లాంటిది అని మీరు అడిగితే నేను చెప్తున్నా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చరిత్రని చెప్పాలనుకునే వాళ్ళు చాలా అరుదుగా ఉన్నారు ఈ రోజుల్లో. నెక్స్ట్ జనరేషన్కి గత తాలూకు స్టోరీస్ చెప్పాలనుకున్న వాళ్ళు చాలా అరుదుగా ఉన్నారు. మళ్ళీ రామదాస్ని రీ రిలీజ్ చేయొచ్చు ఫోర్ కేలో, మళ్ళీ అన్నమయ్యని రీ రిలీజ్ చేయొచ్చు ఫోర్ కేలో, బట్ మళ్ళీ కన్నప్పని ఆ బ్లాక్ అండ్ వైట్ సినిమాని మనం ఏం చేయలేం. కాబట్టి వీళ్ళు కొత్త సినిమాని తీసి మనకు చూపించారు. ఒక నెక్స్ట్ జనరేషన్కి బాగుపడేలాగా, వాళ్ళకు ఒక సందేశం ఇచ్చేలాగా ఒక టీం కష్టపడింది అంటే అక్కడే వాళ్ళు పదికి పది పాస్ అయిపోయారు. సో దానికి మనం రేటింగ్లు ఇచ్చి వాళ్ళ ఇదిని అలా కొలవడం అనేది తప్పు. సో అందుకని చెప్పేసి నేను దానికి అలా ఇద్దాం అనుకున్నా. ఈ సినిమాని పెద్ద చిన్న అనే తారతమ్యం లేకుండా అందరూ కూడా ఇప్పుడు వెళ్తున్నారు. ఫస్ట్ డే టాక్ మీద డిపెండ్ అయ్యి కొంచెం బుకింగ్స్ నెక్స్ట్ డే అంటే ఈ రోజు రేపు వీకెండ్ కలెక్షన్స్ వరకు ఓకే. తర్వాత సినిమా ఆడాలి అనుకుంటే ఈ పాజిటివ్ టాక్సే, ఎక్కడ చూడు అందరితో పాజిటివ్ టాక్సే ఉన్నాయి. క్లైమాక్స్ చాలా బాగుందని అందరూ అంటున్నారు, ప్రభాస్ సీన్స్ బాగున్నాయి అంటున్నారు, అందరూ కూడా సినిమాని మెచ్చుకున్నారు. కాబట్టి ఈ టాక్ని ఆధారంగా చేసుకొని ఈ సినిమా ఈ వీక్ అంతా ట్రావెల్ చేస్తుంది ఖచ్చితంగా చెప్తాను.
So you are completely convinced?
నేను completely convinced.
Okay, I want ask you one thing.
అడగండి.
సినిమా బాగుంది, నేను ఒప్పుకుంటున్నాను. It's one time watch, definitely one time watch. వెళ్ళి చూసి రావచ్చు, ఒక దృశ్య కావ్యం.
చూసి రావచ్చు, చూడండి అని కూడా చెప్పొచ్చు.
నేను అదే అంటున్నానండి, it's one time watch recommend చేస్తున్నాను నేను. I'm not denying it, చూడకండి అని చెప్పట్లేదు నేను. సో నేను సినిమా చూసినప్పుడు నాకేమనిపించింది అంటే, విజ్ఞాన్ గారు correct me if I'm wrong, నాకేమనిపించింది అంటే ఇందాక మనం అనుకున్నట్టు నేను మీతో ఎక్స్ప్రెస్ చేసినట్టు విష్ణుకి రొమాన్స్ సెట్ అవ్వలేదు.
సి ఫర్ ఎగ్జాంపుల్ అక్కడికి వస్తాను నేను. ఇక్కడ తిన్నడు క్యారెక్టర్ రొమాన్స్ చేశాడని వాళ్ళు చెప్పారు. మీరు విష్ణుకి రొమాన్స్ సెట్ అవ్వలేదు అంటే ఆయన డి సినిమా నుంచి మొదలుకొని ఇప్పటి వరకు వస్తే step by step step by step step by step తన నటన మెరుగుపడిందని అనుకోవాలి.
యాక్షన్ అయితే డెఫినెట్లీ ఇంప్రూవ్ అయింది పాత సినిమాల కంటే. కానీ because మీరు తిన్నడు ముందు క్యారెక్టర్ నుంచి చిన్నప్పటి నుంచి చెప్పుకుంటూ వచ్చారు కాబట్టి దీన్ని ఒకవేళ పార్ట్ టూ కింద కన్నప్పని పెట్టుంటే ఈ సినిమా హిట్ అయ్యేదా?
నో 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 అవ్వదు. సీరియస్లీ చెప్తా. ఫస్ట్ కన్నప్పని నువ్వు భక్తి నుంచి తీసుకెళ్లి ఎండ్ వరకు చూపించిన తర్వాత ఓన్లీ బిఫోర్ how was అంటే కాంతారా ప్రీక్వెల్ లాగా కన్నప్ప ప్రీక్వెల్గా ఈ కథను ఎంచుకుంటే మేబీ వర్కౌట్ అయ్యే ఛాన్స్ కొంచెం కష్టం.
కష్టం కదా. మీకు అనిపించిందా విష్ణు రొమాంటిక్ సీన్స్ లో బాగా చేశాడని?
అంటే బిఫోర్ తిన్నడు అలా ఉన్నాడు,
No no I'm asking what his performance. నాకు ఎక్కడ లో అనిపించిన పాయింట్స్ నేను చెప్తున్నాను.
నాకైతే కన్విన్స్గానే ఉంది, <laughs> నేను చెప్పలేను, అంటే బలవంతంగా చెప్పట్లా, నాకు కన్విన్సింగ్గానే ఉంది.
No no it's fine.
He improved అండి.
నేను మళ్ళీ నేను కమిట్ అవుతున్నాను, he improved from his last movie. Previous movies అన్నిటి మీద చూస్తే it is his best performance. Me D కూడా కంపేర్ చేయకూడదు దీంతో. It is his one of his very good performance. Maybe producer అవడం వల్ల అవనండి, ఏదైనా అవనండి, డెఫినెట్లీ డ్యూయల్ రోల్ పోషించేటప్పుడు స్ట్రెస్ ఉంటుంది ఇతనికి.
మంచి పాయింట్. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఈ సినిమాకి తను not only producer, కథ స్క్రీన్ ప్లే కూడా అందించాడు, స్టంట్స్ చెప్పాడు.
అవును,
సో ఇన్ని చెయ్యాలి అనుకుంటే కొన్ని కొన్ని టైమ్స్లో ఉంటాయి ఉంటాయి.
కొన్ని ఎర్రర్స్ జరుగుతాయి. సో నాకు లో అనిపించిన పాయింట్ అది. రెండోది, ఈ సినిమాలో అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ అంటే ఎవరు చెప్తారు? నేమ్ వన్ యాక్టర్ అంటే
మోహన్ బాబు గారు ఆబ్వియస్లీ. నేను అందరికంటే ఫస్ట్ మోహన్ బాబు గారికే చెప్తాను.
అది నేను ఒప్పుకున్నాను. నెక్స్ట్,
నెక్స్ట్ తర్వాత ప్రభాస్ గారి క్యారెక్టర్ బాగుంది.
ప్రభాస్ వల్ల మూవీ ఎక్కువ పుల్ అయిందని చెప్పి పబ్లిక్ టాక్ అంటున్నారు.
అవును అవును, దాంట్లో ఏమాత్రం లేదు. ఎప్పుడైతే ప్రభాస్ క్యారెక్టర్ ఎంటర్ అయిందో అప్పటి నుంచి అసలు అంతకుముందు ఏం జరిగింది అనేది మొత్తం మర్చిపోయారు జనాలు.
యా,
తర్వాత ఇంకా అసలు క్లైమాక్స్లో విష్ణు పర్ఫార్మెన్స్కి అయితే నిజంగా ఏడుపు వచ్చింది చాలామంది. నేను చూసా, people they came like that. So obviously ప్రభాస్కి ఉన్న ఆ మాత్రం ఆ ఫ్యాన్ బేస్కి తను ఎంటర్ అయినప్పటి నుంచి అరుస్తాం కదా కామన్గా, అలాగే అది అది క్యారీ చేసింది.
ఈ సినిమాని యాక్చువల్గా ఈరోజు నడుస్తున్న టాక్ ఏంటంటే టికెట్స్ హౌస్ఫుల్ కనిపిస్తున్నాయండి ఎక్కడికక్కడ, కానీ థియేటర్లో అంత కనిపించట్లా. సిక్స్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ అలా ఉంది నేను వెళ్ళినప్పుడు. But all that I want to ask is, ఈ సినిమాని మంచు ఫ్యాన్స్ కంటే ప్రభాస్ ఫ్యాన్స్ ఎక్కువ చూసారు కదా.
చూస్తారు obviously.
So as a producer Vishnu has become very successful. He's very clever in that, అది నేను ఒప్పుకుంటాను.
అవును అవును
I mean like he's the main hero అయినా కూడా ఈ రెస్పాన్సిబిలిటీ షిఫ్టింగ్ అనేది ఏదైతే జరిగిందో is a very clever project ఇది కదా.
అవును అవును
More than more than an epic I can say, ఇది ఒక క్లెవర్ ప్యాకేజింగ్, పర్ఫెక్ట్గా ప్యాకేజ్ చేసి జనాల మీదకి ఇచ్చారు కదా ఇది.
అవును.
అండ్ మీకు అనిపించలేదా కొంచెం ఫస్ట్ హాఫ్ చాలా స్లోగా వెళ్ళిందని?
It's common అండి, ఏ సినిమాకైనా ప్రతి సినిమాకు ఉంటాయి.
అంటే మూడు గంటలు అవసరమా? Two hours two hours half అవర్స్లో
లేదు, దీనికి అవసరమే, ఎందుకంటే తిన్నడు క్యారెక్టర్ని కంప్లీట్గా చెప్పాలి ఆయన బిఫోర్ అండ్ ఆఫ్టర్.
నేను అంటుంది ఫస్ట్ హాఫ్లో కొంచెం లాగ్ అవ్వలా?
లాగ్ అవ్వలేదు.
Again I'm telling you, the movie is good, but నాకు అనిపించింది ఏంటంటే ఫస్ట్ హాఫ్ నాకు కొంచెం రెస్ట్లెస్గా అనిపించింది.
Okay
I'm not very comfortable.
okay
Second half yes, it gripped over. The moment Rudra పేరు రాగానే ప్రభాస్ ఎక్స్ప్రెషన్ ఏదైతే పడిందో, the game changed everything. ఇది వాస్తవం. దాని తర్వాత to be very honest, Prabhas ఫేస్లో ఆ శాంక్టిఫైడ్ లుక్ ఏదైతే ఉందో, దైవత్వం, మేబీ ఆ సినిమా హిస్టరీలో ఎవరికి లేదు. ఇది నిజమా కదా? Do agree with it?
I agree with this.
మరి మీరు అంటున్నారు ఫోర్ పాయింట్ ఫైవ్ అని. నేను వన్ టైం వాచ్ మూవీ డెఫినెట్గా చూడాలి సినిమా అంటున్నాను. I could maximum go to three rating in this movie.
Okay, me problem rating దగ్గర వచ్చింది.
No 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 my problem is not about rating. దీంట్లో ఫస్ట్ హాఫ్లో మన డిసప్పాయింట్ చేసే ఎలిమెంట్స్ చాలా వరకు ఉన్నాయి.
ఓకే,
ఎందుకంటే మీరు ఆలోచించిన ఫైట్ సీక్వెన్స్ చాలా ఆర్టిఫిషియల్గా ఉంది,
యుద్ధ సన్నివేశాలు ఓకే
కొంచెం ఆర్టిఫిషియల్గా ఉన్నాయి. అండ్ విఎఫ్ఎక్స్ బాగుంది, we cannot say it's bombastic, బాగుంది. కొన్ని కొన్ని షాట్స్ నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక రూమ్లో స్టూడియోలో పెట్టి తీసారు అన్నట్టుంది.
ఓకే,
వన్ టూ షాట్స్, ఎంతకంటే నేను ఎక్కువ అనట్లేదు.
గ్రీన్ మ్యాట్లోనే చేస్తారు కదండి
ట్రూ అండి, కానీ the V F X was not so great అన్న ఒక థాట్ నాకు వచ్చింది.
మరి. okay,
What you think?
Me cinema ticket ఖరీదు ఎంత?
ఎందుకండి?
Just I want ask.
No no I don't want to tell.
Whatever, two hundred or two fifty, అంతమించి ఎక్కువ ఉండదు కదా.
Yeah అంతే. Yeah,
ఓ two hundred commit అవుదాం, టూ ఫిఫ్టీ కమిట్ అవుదామా?
త్రీ హండ్రెడ్ పెట్టుకోండి.
త్రీ హండ్రెడ్ కమిట్ అవుదాం. పెట్టిన త్రీ హండ్రెడ్కి are you satisfied or not?
Okay, I'm okay. One time is watch.
Done. Cinema అనేది ఒక ఆర్టిఫిషియల్ ప్రపంచం.
No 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 మీరు ఇలా చెప్పకూడదు. నేను రెండు వందల యాభైకి ఆహా నేను మళ్ళీ no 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 there is a correction.
మనం పెట్టిన డబ్బులకి మనం సాటిస్ఫై అయ్యామా లేదా? enough.
Epic అనేది ఒక పేరు వచ్చింది సినిమాకి. Kannappa is an epic. మీరు అన్నారు భావి తరాలు చూడడానికి సినిమా. ఎందుకంటే బ్లాక్ అండ్ వైట్ కృష్ణంరాజు గారు కన్నప్ప చూపించలేం కాబట్టి ఇక నుంచి ఈ కన్నప్పని చూపించి మనం తీసుకెళ్ళగలుగుతాం.
అవును,
కాళహస్తి గురించి కానివ్వండి, కన్నప్ప గొప్పతనం గురించి కానివ్వండి, ఇదంతా ఎస్టాబ్లిష్ చేసే సినిమా. దీన్ని ఎపిక్ మూవీ అంటారు. ఇప్పుడు ఎపిక్ మూవీ వాస్తవాలను తీసిన మూవీలో రుద్ర క్యారెక్టర్ ఎలా వచ్చిందండి? కన్నప్ప కన్నప్ప స్టోరీలో రుద్ర లేదు కదా.
చాలా బాగా వచ్చింది, బాగా వచ్చింది. బేసిక్ కన్నప్ప స్టోరీలో రుద్ర లేదు కదా అన్నా కూడా నేను అందుకే ఇందాక చెప్పింది మళ్ళీ కరెక్షన్ అన్నారు. సినిమా అనేది ఇది ఆర్టిఫిషియల్ ప్రపంచం.
మరి ఇలాంటి నేను అంటుంది నో నో నేను విజ్ఞాన్ గారు
మనం ఒక ఒక కథని ప్రేక్షకుడికి హత్తుకునేలా చెప్పడానికి మనం కొన్ని మ్యాజిక్స్ చేయాలి.
విజ్ఞాన్ గారు నేను ఒప్పుకున్నాను మీ పాయింట్కి, సినిమా బాగుందని నేను ఒప్పుకున్నాను అన్ని పాయింట్స్కి. కానీ మీరు ఇందాక అన్న వర్డ్ ఒక్కదాని మీద నాకు ఇచ్చి వచ్చింది, ఇది భావితరాలకు చూపిద్దాం అనుకుంటే భావితరాల్లో చెప్పే హిస్టరీలో రుద్ర క్యారెక్టరే లేదన్నప్పుడు దీంట్లో పెడితే మనం డైల్యూట్ చేసి చూపించినట్టు అవ్వదు.
ఏమీ అవ్వదు, కన్నప్ప చరిత్రని చెప్పినట్టే అవుతుంది హండ్రెడ్ పర్సెంట్.
ఒరిజినల్గా రుద్ర క్యారెక్టర్ లేదు కదండి.
కాబట్టి ప్రభాస్ని తీసుకురావడం ఏమో పురాణాల్లో ఉండొచ్చేమో, మనకు తెలియదు కదా, చెప్పలేము.
భక్త కన్నప్ప తీసిన వాళ్ళకి ఆ చరిత్ర తెలియదేమో.
బట్ యాక్చువల్లీ మనం ఇది భావి తరాలకు అందిస్తున్నారు అన్న మాట ఒక్కటి పక్కన పెడితే, as a movie it is an epic, it is good. So definitely it's one time watch definite అంటారా?
నేనేమంటున్నానంటే వన్ టైం వాచ్ అనడమే కాకుండా పది మందికి చూపించండి అంటున్నా.
రైట్. మీరు చూపిస్తున్నారా తీసుకెళ్ళి?
అంటే చెప్తున్నాను కదా, చాలదా ఇంకింతమందికి?
అంటే చూపించనంటే టికెట్లు కొంచెం చూపిస్తున్నారా మీరు?
మరి అంత దాతృత్వం ఎందుకు లేండి, కానీ చెప్తున్నా బేసికల్లీ. ఇప్పుడు ఇప్పుడు ఏంటి, నేను థియేటర్ థియేటర్ బ్లాక్ చేసి అందరికి ఫ్రీ షోలు వేయాలా అంటే అలా ఉంది మీరు చెప్పేది.
అండ్ మనం ఇదివరకు షో చేసినప్పుడు
అండ్ నిజంగా ఆ శక్తి ఆ స్తోమత ఉన్న వాళ్ళు చూపించినా తప్పలేదు. ఎందుకంటే ఒకప్పుడు ఆదిపురుష్ కూడా అలాగే థియేటర్స్ కొని డొనేట్ చేశారు. ఈవెన్ ఈ సినిమా కూడా ఆ వర్త్ ఉంది చెప్పాలి అంటే.
లాస్ట్ కంక్లూడ్ చేసే ముందు ఒక క్వశ్చన్ అండి, పాము ఎందుకు కదలట్లేదండి?
దాన్ని అడగొచ్చు కదా.
నేను అదే చూస్తా కూర్చున్న సినిమా అంతా, నా that thought is lingering in my head.
పాము లేకపోతే లేదని గొడవ, ఉంటేనేమో అది కదలట్లేదని గొడవ, కదిలితే అది మాట్లాడట్లేదని గొడవ, మాట్లాడితేనేమో ఇది ఎందుకు మాట్లాడిందని గొడవ.
అవును, కానీ పాము ఎందుకు కదలలేదు?
ఇది కదపలేదు కాబట్టి కదా.
Jokes aside, it's a good movie to watch. Mohan Babu గారి కోసమైనా, ప్రభాస్ కోసమైనా, మోహన్ లాల్ కోసమైనా, లేకపోతే ఈ ఫిలింలో వేసిన ఇన్వెస్ట్మెంట్ కోసమైనా ఖచ్చితంగా చూడదగ్గ సినిమా ఇది. And Vishnu is far better than his previous films.
And బేసిక్గా ఈ సినిమాలో ఎవరు బెటర్ బాగా చేశారు, ఎవరు ఎందుకు బాగా చేయలేదు అనే విషయం పక్కన పెట్టేస్తే, ఒక చరిత్రని ధైర్యం చేసి ఒక అతను చెప్పాడు కదా, ఇతన్ని చూసైనా సరే నెక్స్ట్ ప్రొడ్యూసర్స్ అయినా ఇంకో డైరెక్టర్స్ అయినా ఇంకొన్ని చరిత్రలు తీసుకురండి.
అవును,
భక్త తుకారం ఉన్నాడు, భక్త బోల్డ్ అంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళ కథలు ఉన్నాయి చాలా చాలా గుళ్ళల్లో, వాళ్ళ స్థల పురాణంలో వాళ్ళకంటూ ఒక ప్రత్యేకంగా ఒక స్టోరీలు అనేవి ఉన్నాయి. ఇట్లాంటివి చెబితే ఒకప్పుడు ఎప్పుడో చూసాం బ్లాక్ అండ్ వైట్ రోజుల్లో, మళ్ళీ ఇప్పటి నుంచి కూడా జనాలు చూస్తారు.
మీరు లాస్ట్ కృష్ణంరాజు గారు భక్త కన్నప్ప చూసారా?
ఆబ్వియస్లీ అది ఎవరు చూడకుండా ఉంటారు.
కంపారిజన్ చేయొచ్చా
కన్నప్ప స్టోరీ వేరే, ఇది వేరే. అదే స్టార్టింగ్లో చెప్పా,
సెకండ్ హాఫ్ నుంచి?
చేయొచ్చు what ever.
Which is better for you?
అది బాపు గారి సినిమా. ఆయన ఆ రోజుల్లో దూర్జటి గారు రాసినటువంటి నవల ఆధారితంగా కన్నడలో రాజ్ కుమార్ గారు చేశారు, ఇక్కడ కృష్ణంరాజు గారు చేశారు బేసికల్లీ. అప్పుడు వీళ్ళు తర్వాత ఇంకా ఎంక్వైరీలు చేసిన తర్వాత యాక్చువల్గా శ్రీ మన కాళహస్తిలో కూడా స్థల పురాణం ప్రకారంగా రెండు కథలు ఉన్నాయి. వీళ్ళు ఒక కథను ఎంచుకొని సినిమా తీశారు.
Okay, so this is what is all about Kannappa. Dasari Vignan గారు అయితే four point five out of five ఇవ్వచ్చు అన్నారు. And he even says it's one time watch కాకుండా పది మందికి వెళ్ళి చెప్పి ఎంకరేజ్ చూసే మూవీ అంటున్నారు. Undoubtedly it's a good movie that has turned luck for Vishnu. Thank you.